హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీ దగ్గర ఉన్న పాంత ర్యానం మిమ్మల్ని లక్ష్యాధికారిని చేస్తుందని ఇటీవల తరచుగా వార్తలు వింటూ ఉన్నాం దీనివల్ల మీరు ఇంట్లో ఉన్న పాంత నాణాలు నోట్లను వెతికే పనిలో పడ్డారేమో అంతే కదా ఎవరైనా అదే పని చేస్తాం కొన్నిసార్లు వాటి విలువ మీ అంచనాల కంటే కూడా చాలా ఎక్కువగా ఉండొచ్చు వాటి కోసం ప్రత్యేక ఎగ్జిబిషన్లు కూడా జరుగుతూ ఉంటాయి ప్రస్తుతం గోరఖ్పూర్లో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు మీ పాత కాయిన్స్ నోట్లను అక్కడ విక్రయించవచ్చు నవరాత్రి స్పెషల్ ధమాకా ఏకంగా ఎనభై మూడు లక్షల దాకా వేలం జరగనుంది అన్న సమాచారం ఎలాంటి కాయిన్స్ నోట్స్ ఉండాలి వాటి విలువ ఎంత అనేది ఇప్పుడు తెలుసుకుందాం ఇక లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం పాత ఐదు రూపాయల ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపైన సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్ అంటే ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ ట్రిపుల్ నైన్ ట్రిపుల్ త్రీతో ఉన్న నోట్కు ఏడు లక్షల ముప్పై ఐదు వేలు పాత ఐదు రూపాయల ట్రాక్టర్ రేర్ నోట్పై సీరియల్ నెంబర్స్ సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటే దాని దానివేల ఐదు లక్షలు పాత టూ రూపీ కాయిన్పై ఇండియన్ రూపీస్ అని ఇంగ్లీష్లో భారతీయ రూపీఏ అని హిందీలో ఉన్న దాని ధర ఐదు లక్షలు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రిలీజ్ అయిన కాయిన్పై మహాత్మా గాంధీ బొమ్మ డాక్మెంట్ మార్క్ ఉన్న దాని ధర పద్నాలుగు లక్షలు జార్జ్ సెవెన్ కింగ్ ఎంప్రైయర్ ఉన్న పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర ఇరవై లక్షలు పంతొమ్మిది వందల నలభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఏడులో రిలీజ్ అయిన కాయిన్ పై రాజీవ్ గాంధీ బొమ్మ డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర పదిహేడు లక్షలు పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రిలీజ్ అయిన కాయిన్పై ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న దాని ధర ఐదు లక్షలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ అయిన జవహర్ లాల్ నెహ్రూ బొమ్మ డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర ఇరవై రెండు లక్షలు పాత ఐదు రూపాయల నోటుపై సీరియల్ నంబర్స్లో లిస్ట్లో సెవెన్ ఎయిట్ సిక్స్ ఉన్న దాని ధర పదిహేను లక్షలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అయిన ట్వంటీ పైసే గోల్డ్ కలర్ కాయిన్ పైన కమలం గుర్తు ఉండి డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర పన్నెండు లక్షలు ఐదు రూపాయలు పది రూపాయల పై మె పులి మెడలో గంట డాట్ మింట్ మార్క్ లేదా డైమండ్ మింట్ మార్క్ ఉన్న రేర్ కాయిన్ ధర ఇరవై లక్షలు పాత ఐదు రూపాయల ట్రాక్టర్ రేర్ నోట్పై సీరియల్ నెంబర్స్ స్టార్ మింట్ మార్క్ ఉంటే దానివెల ఐదు లక్షలు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో విడుదలైన విదేశీ బల్గర్ కాయిన్స్కి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది వాటి ధర ఇరవై లక్షల దాకా ఉంటుంది పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైన పాత రెండు రూపాయల రెండు పైసల కాయిన్ ధర లక్ష రూపాయలు కొత్త కొత్త రెండు వందల నోటుపై సెవెన్ ఎయిట్ సిక్స్ సెవెన్ ఎయిట్ సిక్స్ సీరియల్ నెంబర్స్ ఉన్న దాని దానివేల మూడు లక్షల నలభై ఐదు వేలు పాత కాయిన్స్ మరియు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి వీటిలో కాయిన్ బజార్ ఇండియా మార్ట్ క్విక్కర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లు లేదా మీకు దగ్గరలో ఉన్న ఎగ్జిబిషన్స్ ఉంటే మీరు ఈ కాయిన్స్ని అక్కడ విక్రయించవచ్చు వీటి గురించి అసలైన ధర పూర్తి వివరాలు స్వయంగా తెలుసుకోవాలనుకుంటే మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఓల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి తర్వాత ఓల్డ్ కాయిన్ బయ్యర్ వాట్సాప్ నెంబర్ ఓల్డ్ కరెన్సీ వాల్యూ డాట్ ఇన్పై పై క్లిక్ చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి